హాయ్ హలో అండి అందరికీ, సబ్స్క్రైబ్ టు my channel. ఈరోజు నేను శనగబేడలు అలాగే అలసందలు రెండు మిక్స్ చేసి వడలు చేస్తున్నాను. ఈవినింగ్ కానీ మార్నింగ్ టిఫిన్లో కానీ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏమన్నా స్నాక్స్ లేనప్పుడు స్నాక్స్ లాగా కూడా వీటిని చాలా బాగా ఉపయోగించుకోవచ్చండి. మీరు కూడా ఒక్కొక్కసారి ట్రై చేయండి. వీటికి కావాల్సినవి చూడండి. నేనైతే రెండు పెద్ద సైజు ఎర్రగడ్డలు తీసుకొని అలాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకున్నాను. అలాగే ఒక 10-12 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం తీసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని అలా వేసుకున్నాను. ఇంకా ఇందులోకి ఉప్పు అండ్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. నేను అవి మిక్సీ పట్టేటప్పుడు వేద్దామని ఇప్పుడు వేయలేదు. మీరు కావాలంటే ఇవి మిక్సీ పడతాం కదా, అప్పుడు అందులోకి వేసుకోండి, సరిపోతుంది. చూడండి, నేను అలసందలు శనగబేడలు రెండు మిక్సీ పట్టుకుంటున్నాను. ఇవి వాటర్ లేకోకుండా పక్కన ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ అని తీసేసి పక్కన పెట్టుకోవాలి. లేకంటే మెత్తగా చాలా అంటే చాలా మెత్తగా అయిపోతుంది. మనము వడలు చేసుకోవడానికి కూడా కాదు. పిండి ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. మరి అంత మెత్తగా కాకోకుండా అంత లూజ్ కాకోకుండా ఒక విధంగా మిక్సీ పట్టుకున్నాను. చూడండి, అందులో బేడలు కూడా ఉన్నాయి. పక్కన కొద్ది కొద్దిగానే మిక్సీ పట్టాను. అంటే లైట్ లైట్గా, ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేయకుండా, మీడియం, అంత మీడియం కాకోకుండా అంత హెవీ కాకోకుండా మధ్యలో పట్టుకున్నాను. ఎర్రగడ్డలు, కొత్తిమీర, ఇంకొచ్చేసి అల్లము, పచ్చిమిరపకాయలు, అందులో ఉప్పు పసుపు కూడా యాడ్ చేసుకుని ఇలా మిక్సీ పట్టుకుంటున్నాను. టోటల్లీ ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఇదైతే మెత్తగా పట్టుకున్నాను. పిండి చూడండి, మొత్తం అన్ని వేసేసి ఈ విధంగా కలుపుకున్నాను. చూడండి, నేను ఆయిల్లో వేసుకున్నాను. వీటిని టర్న్ చేస్తున్నా. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలాగే కాల్చుకోవాలి. అన్నీ ఇలాగే ఆయిల్లో వేసేసుకోవాలి. నేను అంత పెద్దవి కాకుండా అంత చిన్నవి కాకుండా మీడియం చేసుకున్నాను. ఎందుకంటే అంత పెద్దవి చేస్తే వేసేకి నాకు అంత సరిగ్గా రాదు, అందుకోసం అది మీడియంగా చేసుకున్నాను.
నాకైతే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. నేను ఏ విధంగా చెప్పానో ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు బాగా వచ్చినట్టయితే లైక్ చేయండి. చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా, అలాగే క్రంచీ క్రంచీగా చాలా బాగా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అలాగే మీరు కూడా ట్రై చేయండి.